ఎదులాపురం మున్సిపాలిటీ కమిషనర్ గారికి తెలియజేయనిదేమనగా, అయ్యా, గత కొన్ని వారాలుగా ముప్పై ఒకటి ముప్పై రెండు డివిజన్ల పరిధిలో వంటి నివాసం ఉంటున్న ప్రజలకు తీవ్ర నీటి కొరత సమస్య ఏర్పడినది. కావున ఇక్కడ mission bhagiratha పైప్ లైను పగిలిపోవడం వలన గత భారీ వర్షాల నేపథ్యంలో జేసీబీ మరమ్మతులు చేస్తుండగా పొరపాటున దానికి తగిలి పగిలిపోవడం వల్ల వాటర్ పైప్ లైన్ పగిలి నీరు లీకేజ్ అవడం వల్ల ప్రతి ఇంటికి నీరు పైప్ లైన్ ద్వారా అందించలేకపోతున్నారు. కావున దయచేసి గమనించి ఉన్నతాధికారులు స్పందించి వెంటనే తక్షణమే యుద్ధ ప్రతిపాదికన వచ్చి ఈ mission bhagiratha పైప్ లైన్ మరమ్మతులు చేయవలసిందిగా కోరుకుంటూ మీ ముప్పై ఒకటో డివిజన్, ముప్పై రెండో డివిజన్ వంటి తీవ్ర ఇబ్బంది పడుతున్న బాధితులు.